ముస్లింల ఆరాధ్య దైవమైన మహమ్మద్ ప్రవక్త ఈరోజు నేటికి జన్మించి 1500 సంవత్సరాలు పూర్తి కావడంతో నేడు అయితే కడప జిల్లా వ్యాప్తిగా అన్నదాన కార్యక్రమాలు ముస్లిం మైనార్టీకి సంబంధించిన నేతలైతే ఏర్పాటు చేసినట్లయితే తెలుస్తుంది. ఇందులో భాగంగా కడప నగరంలోని కృష్ణ హాల్ సమీపంలో ముస్లిం మైనార్టీ నేతలైతే అన్నదాన కార్యక్రమం ఉదయం 6 గంటల నుంచి ఉదయం 11 గంటల వరకు అయితే నిర్వహించినట్లయితే తెలుస్తుంది. మహమ్మద్ ప్రవక్త 1500 సంవత్సరాలు పుట్టిన సందర్భంగా నేటి నుంచి అయితే ఆ అన్నదాన కార్యక్రమం చేపట్టినట్లయితే ముస్లిం నేతలు అయితే పేర్కొంటున్నారు. అందులో భాగంగానే మహమ్మద్ ప్రవక్త దేశ ప్రజలకు కావచ్చు, రాష్ట్ర ప్రజలకు, అలాగే జిల్లా ప్రజలను సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పి, దీవించాలని చెప్పి ముస్లిం మైనార్టీ నేతలు అయితే పేర్కొన్నారు.
మీలాద్ నబీ సందర్భంగా ఈరోజు మన కడప పట్టణంలో మా ఇంటి వద్ద అన్నదానం అన్నం దావత్ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ సంవత్సరం అయితే మన మహమ్మద్ ప్రవక్త పుట్టి 1500 సంవత్సరాలు పూర్తి కావడం జరిగింది. ఈ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఘనంగా ఈ మీలాద్ను ప్రతి ఒక్క చోట నిర్వహిస్తారు. అదే ప్రపంచంలో ప్రతి ఒక్క కంట్రీలో కూడా మౌలూదు, మీలాదు, ర్యాలీలు, నాతు ఒక్కొక్కరు ఒక విధంగా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. కొంతమంది అన్నదానాలు అంటే విందు ప్రోగ్రాంలు, దావత్లు కూడా పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మనం ప్రతి సంవత్సరము కడపలో దావత్ ప్రోగ్రాంను నిర్వహిస్తూ వస్తున్నాము. ఈ సంవత్సరము మా ఇంటి వద్ద నేను నిర్వహించడం జరుగుతుంది. నా దావత్ను అందరూ మన్నించి ప్రతి ఒక్కరు రావడం జరిగింది. నేను ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్య ఉద్దేశం ఏమంటే ఇది చేయడము ప్రతి ఒక్క ఇంట్లో సుఖశాంతులుగా ప్రతి ఒక్కరూ బాగా ఉండాలని చెప్పి, మన ప్రతి ప్రపంచంలో అల్లకొల్లాలు జరుగుతుంది, అన్ని చోట్ల కూడా పీస్ఫుల్గా ఉండాలని చెప్పి ఆ భగవంతునికి ఈ శుభ దినంన మనం అందరం ప్రార్థిస్తున్నాం.